హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈరోజు పాలక్ పన్నీర్ కూర తయారు చేస్తున్నామండి. ఎలా తయారు చేసామో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులో పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు అడుగంటకుండా చూసుకోవాలి, కలుపుతూనే ఉండాలి. అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా అలాగే కలుపుతూనే ఉండాలండి.
అలాగే నూనెలో వేగుతూనే ఉండాలండి. కాసేపు వేగుతుంటే అలా కలర్ మారుతుంటుంది మెల్లమెల్లగా. కాస్త కలుపుతూనే ఉండాలి. కలర్ మారే వరకు కలుపుతుంటే బాగా ఫ్రై అవుతాయి. కలర్ మారిపోయి ఇదిగో ఈ కలర్ రావాలండి. కొంచెం కలర్ వచ్చాక ప్లేట్
తీసుకోవాలి. తర్వాత మీకు ఎంతమందికి అండి పన్నీరు, పాలక్ పన్నీర్ అయిన కూర అంటే ఇష్టం? మేము అప్పుడప్పుడు చేస్తుంటామండి. ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. అలా పన్నీర్ ముక్కలన్నీ తీసాక అదే కళాయిలో తాలింపులు వేసుకోవాలండి. అలాగే దాల్చిన చెక్క, లవంగా, యాలక పండు, ఇంకా బిర్యానీ ఆకు వేసుకొని అందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి బాగా వేగాక అందులో ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే సరిపడినంత కారం, సరిపడినంత పసుపు వేసుకొని ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కూడా కొంచెం కలిపి అందులోనే పాలక్ గ్రేవీ కూడా వేసుకోవాలండి. పాలక్ గ్రేవీ ఎలా చేసుకోవాలంటే, పాలక్ బాగా కడిగి ఒక బౌల్ తీసుకొని అందులో వేడి నీరు మరగబెట్టాలండి. వేడి నీరు బాగా మరిగాక అందులో పాలకూర వేసి కొంచెం ఉడికాక పాలకూర బయటికి తీసుకోవాలి. అలా వడగొట్టిన పాలకూరని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రేవీ కళాయిలో వేసాక బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలా పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకున్నాక ఇలా ఉడకనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు ఉడకనివ్వాలి. పాలకు అంటే కొంచెం వాసన వస్తుంది కదా పచ్చిగా, అది పోయే వరకు కూడా బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చాక చివరిగా గరం మసాలా వేసుకోవాలండి.
ఇదిగో
చూడండి, కూర దగ్గర పడింది. ఇంకా పాలక్ పన్నీర్ కూర తయారైనట్లేనండి. వాసన అయితే భలేగా వస్తుందండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.